ద్రవ్యాలకు దూరంగా ఉండి ఆరోగ్యకరమైన జీవితాన్ని గడుపుతానని ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాం.
మాదక ద్రవ్యాలకు దూరంగా ఉండి ఆరోగ్యకరమైన జీవితాన్ని గడుపుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
మాదక ద్రవ్యాల దుర్వినియోగం మన దేశంలో, ముఖ్యంగా యువతలో పెరిగిపోతుందని మేము గ్రహించాము.
మాదక ద్రవ్యాల దుర్వినియోగం మన దేశంలో ముఖ్యంగా యువతలో పెరిగిపోతుందని మేము గ్రహించాము.
మరియు ఇది గందరగో ఇది ఆందోళన కలిగించే విషయం.
మరియు ఈ ఆందోళన కలిగించే విషయం.
మాదక ద్రవ్యాల వినియోగాన్ని ఆపడానికి మేము సహకరిస్తామని మేము ప్రతిజ్ఞ చేస్తున్నాము.
మాదక ద్రవ్యాల వినియోగాన్ని ఆపడానికి మేము సహకరిస్తామని మేము ప్రతిజ్ఞ చేస్తున్నాము.
మేము ఎటువంటి హానికరమైన లేదా చట్టవిరుద్ధమైన మాదక ద్రవ్యాలను ఏ ప్రయోజనం కోసం ఉపయోగించబోమని మేము వాగ్దానం చేస్తున్నాము.
మేము ఎటువంటి హానికరమైన లేదా చట్టవిరుద్ధమైన మాదక ద్రవ్యాలను ఏ ప్రయోజనం కోసం ఉపయోగించబోమని మేము వాగ్దానం చేస్తున్నాము.
ప్రతి వ్యక్తిని, ముఖ్యంగా యువతను ప్రోత్సహించడం ద్వారా మాదక ద్రవ్యాల దుర్వినియోగం
ప్రతి వ్యక్తిని, ముఖ్యంగా యువతను ప్రోత్సహించడం ద్వారా మాదక ద్రవ్యాల దుర్వినియోగం
యొక్క దుష్ప్రభావాల గురించి మేము అవగాహన కల్పిస్తాము.
దుష్ప్రభావాల గురించి మేము అవగాహన కల్పిస్తాము.
తద్వారా భారతదేశంలోని యువత
తద్వారా భారతదేశంలోని యువత
మాదక ద్రవ్యాల రహితంగా
మాదక ద్రవ్యాల రహితంగా జీవించవచ్చు మరియు వారి సమాజంలో సృజనాత్మక మరియు ముఖ్యమైన సభ్యులుగా మారవచ్చు.
జీవించవచ్చు మరియు వారు సమాజంలో సృజనాత్మక మరియు ముఖ్యమైన సభ్యులుగా మారవచ్చు. Thank you.